సృష్టి ఆరంభం ఎలాగ జరిగిందో అన్నీ కూడా పాత నిబంధన మనం చదివినట్లయితే పాత నిబంధనలు తెలియజేస్తూ ఉంటుంది పాత నిబంధన. అలాగే ధర్మశాస్త్రం కూడా మోషే ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు ఇవ్వబడ్డది. కానీ నా ఈనాడు ధర్మశాస్త్రం కాలంలో మనం లేము అని మనం గుర్తెరిగి ఉండాలి. క్రీస్తు ప్రభు వారి నూతన చట్టాన్ని, ఒక నిబంధన, కొత్త నిబంధన ఆయన ద్వారా మనకు అనుగ్రహింపబడింది కనుక మనము నూతన నిబంధనలోనే మనం ఉన్నామని మనం అందరం మరొకసారి గుర్తెరిగి తెలుసుకోవాలి. క్రొత్త నిబంధన వచ్చేటప్పటికి సువార్తలు ఉన్నాయండి. యేసుక్రీస్తు తనను పిలుచుకుని పన్నెండు మంది శిష్యులుగా ఏర్పరచుకుని వారికి బోధిస్తూ అనేక మందికి ఆయన బోధ చేస్తుండే చేస్తుండేవారు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. అందులో సువార్త ఆయన వెంబడించిన వారు అనేక మంది ఉన్నారు, కానీ చివరకు కొంతమంది మిగిలారండి. ఎవరంటే ఆయన శిష్యులు పన్నెండు మందిగా ఏర్పరచుకున్నాడు. అందులో ఒక ఆయన కూడా ఉంటున్న యేసు ప్రభుకి పట్టి అప్పగించాడు. ఆయన పేరు ఇస్కరియోతు యూదా. ఆ తర్వాత పన్నెండు మందిలో సంఖ్యలో తక్కువ వచ్చింది. తర్వాత దాన్ని అపోస్తల కార్యంలో వాళ్ళు ఎలా ఏర్పరచుకున్నారో మూడో ఆ పన్నెండో వ్యక్తిని ఫుల్ఫిల్ చేయడానికి ఆ చీటీ ద్వారా మత్తయి అని ఆయన వచ్చింది. పన్నెండు మంది శిష్యులు. ఈ శిష్యుల్లో ఆయన చరిత్రని అనేక మంది రాయాలని చూశారు, కానీ కొంతమంది రాశారు. అందులో మత్తయి గారు, మార్కు, లూకా, యోహాను ఈ నలుగురు వ్యక్తులు రాయడం జరిగింది. అనేక మంది రాయ అందులో మనకి లూకా సువార్తలో ఉంటుంది, అనేక మంది రాయ చూచారు కానీ ఎవరు కూడా బైబిల్లో పెట్టలేకపోయారు. ఏం చేయాలంటే వాళ్ళు యేసుక్రీస్తుని వెంబడించారు, ఆయన సువార్తను చూశారు, విన్నారు, రాయాలనుకున్నారు. కానీ మనకు లూకా సువార్తలో మొట్టమొదటి కనపడుతూ ఉంటుంది. అది చదివినప్పుడు అనేక మంది ఓ దెయ్యపిల్లని ఉంటుంది అనమాట. చదువు అది మీరు చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంతకీ సువార్త అంటే, దేవుని సువార్త అంటే వాళ్ళు రాసిన భిన్నమైన ప్లేసుల్లో ఉన్నారు. అందరూ కూరవరకు ఎవరు రాయలేదు. కేవలం కూరవరకు రాయాలంటే అందరూ ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే ఒకడేమో మా మనిషి కుమారుడు గాను, ఒకడేమో ప్రభువు గాను, మరొకడేమో మరొక రకంగాను యేసుక్రీస్తు ప్రభువుని సంబోధించుకుంటూ వాళ్ళు రాయటం జరిగింది. మనం చదువుతున్నప్పుడు, గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనం క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఆయన ఏమైతే చెప్పారో అట్టి విధంగానే వాళ్ళు రాయగలిగారు. ఆయన జరిగింది జీవిత చరిత్ర, ఆయన క్రీస్తు ప్రభు వారి జీవిత చరిత్ర. ఆయన పుట్టుకే చాలా విచిత్రమైన పుట్టుకండి బాబు. ఆయన పుట్టుకే చాలా విచిత్రమైనది. ఆయన గర్భంలో ఉన్నప్పుడే, ఆయన పుట్టేటప్పుడు కూడా మనకి తెలుసు, ఆయన పుట్టే సమయంలో కూడా ఎంత కష్టాల్లో జరిగిందో ఆ ప్రసవం కూడా మనందరికీ చరిత్ర తెలుసుకోవట్టి మనందరికీ తెలుసు. వీళ్ళంతా కూడా నేను ఈ నలుగురు వ్యక్తులు రాశారు కదా పత్రిక సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను. వీళ్ళు వీళ్ళని ఇంగ్లీష్లో ఒక పదం వాడారండి, సినా సినాటికల్ గాస్పల్ అంటే ఏకరీతిగా ఉంది. వీళ్ళు సువార్త రాసిందంతా భిన్న భిన్నంగా లేదండి. ఒకడు ప్రభువుగా సంబోధించారు, ఒకడు మనుష్య కుమారుడుగా సంబోధించారు. కానీ జరిగిన విషయాలే రాయడం జరిగింది అంతే తప్ప జరిగిన విషయాలు ఏది కూడా బైబిల్లో పెట్టలేదు వీళ్ళు. యథార్థంగా ఏంటంటే ఇది జీసస్ జీసస్ లైఫ్ హిస్టరీ అంటే యేసుక్రీస్తు జీవిత చరిత్ర పుస్తకాలు వీళ్ళు నలుగురు రాశారు. మత్తయి గారు అంటే ఆయన ట్యాక్స్ కలెక్టర్ అంటే ఆయన సుంకపు గుత్తదారుడు, లూకా ఆయన వేరే, మత్తయి, మార్కు, లూకా, జాన్, యోహాను వీళ్ళు వీళ్ళు నలుగురు రాశారనమాట. ఆయన ప్రసంగంలో చేసినప్పుడు మనం నేను చిన్నగా ఎక్కువ టైం తీసుకోను కానీ కొద్ది సమయం తీసుకుని నేను అందులోని కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మార్కు సువార్త వచ్చేటప్పటికి మన మార్కు సువార్తలో ఐదో అధ్యాయం బిగినింగ్లో చూడండి. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుమని వారితో చెప్పగా జనులను పంపివేసి ఆయన ఉన్న ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలోనికి తీసుకుని పోయింది. ఆయన వెంట మరికొన్ని దోణిలు వచ్చెను. ముప్పై ఐదో వచనం ఉన్నది. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలోనికి తీసుకొని పోయేది. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. ఈయన యేసుక్రీస్తు ప్రభువారు సువార్త చెప్పిన తర్వాత ఇంకా జనులు అక్కడ ఉన్నారండి. ఉంటే ఆయన మనసులోని ఉద్దేశము, ఆయన తలంపులు వేరే ఉన్నాయి. ఏంటన్నది తర్వాత చెప్తాను. జనులను పంపివేసి ఆయన సువార్త ప్రకటించారు, విన్నారు కదా. అందుకే ఈ జనులు ఇంకా అక్కడ ఆయన వెంటలేదు.
బ్రదర్ పంపివేసి అన్నది బాగా మీరు చూడండి. వారు జనులను పంపివేసి అంటే వెళ్ళలేదు, ఆ జనులు ఇంకా ఆయన ఉండాలి, ఆయన్ని అలా చూస్తూనే ఉండిపోయారు. ఉండిపోయేసరికి ఆయన అంటారు, సువార్త విన్నారు కదా, మీరు అటు విధంగా జీవించండి, వెళ్ళండి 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 అని అంటే అప్పుడు పంపివేసి ఆయన ఉన్నపాటున చిన్న దోణిలోకి ఎక్కించుకుని ఆయన వెంబడి మరికొన్ని దోణులు ఆయనతో వెళుతున్నారు. ఈయన మనసులో ఏముంది అన్నది మనం చూస్తున్నట్టయితే ఐదో అధ్యాయంలోనే వారు సముద్రం అద్దరినున్న గెరాసేను దేశమునకు వచ్చిరి. ఎక్కడెక్కడ అయిపోయింది. గెరాసేను దేశం అంటే నది దాటి సముద్రం దాటి అవతలకు వెళ్ళాలి. వెళ్ళాలంటే అది సముద్ర ప్రయాణం కానీ నది ప్రయాణం కానీ సులభ సులభమైందంటారా, కష్టం కష్టమైందంటారా చెప్పండి? చాలా ప్రమాదమైంది నది ప్రయాణం అంటే. చిన్న దోణులు, అది దోణి ఏమాత్రం నీరు అందులో పడిపోయినా మునిగిపోతుంది. అది ప్రమాదకరమైన ప్రయాణం. అలాంటి ప్రయా ప్రమాదకరమైన ప్రయాణంలో యేసు క్రీస్తు ప్రభువారు అద్దరిలో ఉన్న గెరాసేను దేశానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అంటే ఇక్కడ కింద చెప్తాడండి, కింద చెప్తూ ఉంటారు, వాక్యంలో ఉంది. అక్కడ గెరాసేను దేశంలోని ఆయన వారాయన సముద్రం అద్దరిలో ఉన్న గెరాసేను దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అక్కడ ఒక మనుషుడు ఉన్నాడండి. అక్కడ దోణి దిగగానే ఒక మనుషుడు కనిపిస్తూ ఉంటాడు. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను. అక్కడ ముందు మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే సముద్ర ప్రయాణం చాలా ప్రమాదకరమైనది. మనకి చరిత్రలో రెండు వేల పదమూడులో ప్రపంచం తల్లడిల్లిపోయిందండి. ఏంటంటే ఎవరో వచ్చారు, బండి మీద వచ్చారు. రెండు వేల పదమూడో సంవత్సరంలో అంటే ఇప్పటికి ఏడును ఐదు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాలు వర ప్రపంచం అంతా అల్లాడిపోయింది. ఏంటంటే అంటే ప్రమాదకర నదీ ప్రయాణం ఎంత ప్రమాదకరమైంది అన్నది మీకు ఇందులో చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. నదీ ప్రయాణం ఎంత ప్రమాద ప్రమాదకరమైందో మన మన గూగుల్లోకి వెళ్ళి సెట్ సెర్చ్ చేసి కొడితే కోస్టా కంకోర్డియా అనే ఒక షిప్ ఉంటుందండి. అది అది కొన్ని బిలియన్ డాలర్స్ అంట. అందులోని బిలియన్స్ డాలర్స్ ఆ షిప్ ఖరీదు. షిప్ ప్రయాణం కానీ షిప్ ప్రయాణం కానీ నది నదీ ప్రయాణం ఉంది, టోటల్గా చాలా ప్రమాదకరమైన ప్రయాణం. వాళ్ళు ఏం చేస్తారంటే కెప్టెన్ నమ్మి ఆ షిప్ లో ప్రయాణం చేస్తారు. అలాగే ఇప్పుడు ఒక పైలట్ నమ్మి ఆ విమానం ఎక్కుతాం, జనాలందరూ ఆ విమానం ఎక్కుతారు. ఎందుచేత ఆ పైలట్ మీద ఉన్న నమ్మకం చెప్పున అతను బాధ్యత రహితంగా ప్రవర్తిస్తే ఏమవుతుంది? చాలా ప్రజలందరూ కూడా అందులో ఎక్కిన వాళ్ళందరూ కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల పదమూడులో ఈ కోస్టా కంకోర్డియా అనే షిప్ లోని ముప్పై ఐదు కుటుంబాలు ఉండండి. ఒకే కుటుంబ ముప్పై ఐదు కుటుంబాలు అంటే ఎన్ని ఎంతమంది జనాభా ఉంటారు అందులో ఒకసారి మనం ఆలోచించినట్లయితే, అలాగే నాలుగు వేల మొత్తం మీద నాలుగు వేల రెండు వందల మంది షిప్ ఈ యజమాని అదే ఈ కెప్టెన్ అజాగ్రత్త వలన షిప్ ముంచేశారు ముంచేశాడు. వాడేం చేశాడు? ఆ కెప్టెన్ లైఫ్ బోట్ అని ఉంటుంది. ఇప్పుడు విమానంలో ప్రమాదం జరిగినప్పుడు పారాచూట్స్ అని ఉంటాయి. ఆ పారాచూట్స్ తీసుకు దాని ద్వారా ఆ ప్రమాదాన్ని ప్రమాదం వచ్చినప్పుడు ఆ పైలట్స్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ పారాచూట్స్ సహాయంతో కింద వచ్చేస్తారు. విమానం క్రాష్ అయిపోయినా ప్రాణాన్ని దక్కించుకుంటారు. అలాగే ఇతను ఏం చేశాడంటే అందులోని నాలుగు వేల రెండు వందల మంది జనాభా ప్రయాణం చేస్తున్నారు. చేస్తుంటే నిర్లక్ష్య వైఖరితో ఈ కెప్టెన్ ఏం చేశాడంటే ప్రమాదం జరిగేటప్పటికి వెంటనే లైఫ్ బోట్ అని ఉంటుంది, అందులో చిన్న చిన్న బోట్స్ ఉంటాయి. ఆ బోట్ తీసుకుని అందులో ఎక్కేసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఈ కోస్టా కంకోర్డియా అనే షిప్ వెళ్ళి ఒక పడవని కొట్టేసింది. అందులో జనం అంతా కూడా అలా నిర్లక్ష్య వైఖరిగా ఉంటే, అలాగని తన వెనకాల తను నమ్మి ఎంతమంది నాలుగు వేల రెండు వందల మంది ప్రయాణం చేశారు. వాళ్ళందరి ప్రాణాలు కూడా వాడు తీసేశాడు. అలాంటి వాడు తీసుకెళ్లి పోలీసులు లోపల వేసేస్తారు, జైల్లో వేసేస్తారు. అంత నిర్లక్ష్య వైఖరితో. ఎందుకని నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రమాదం ఉన్నది నదీ ప్రమాణం నదీ ప్రయాణం ఉన్నది నది మీద కానీ సముద్రం మీద కానీ ప్రయాణం ఉన్నది అంత ప్రమాదకరమైనది. అలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రభువారు చిన్న దోణిలో అవతల గెరాసేను దేశానికి వెళ్ళవలసి వచ్చింది. ఎంచేత తన ప్రాణానికి ప్రమాదాన్ని తెలిసినా సరే అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసేవాడు, సంకెళ్లతోనైనను ఎవడును వానిని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని సంకెళ్లను చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసిన కనుక కనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. ఎల్లప్పుడూ వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచు గాయపరచు పరుచుకొనుచు నుండెను. చూసారా, యేసు ప్రభు వారు ఆ దరి నుంచి ఈ దరికి రావడానికి కారణం ఏంటి?
పెట్టిన మీ ప్రసంగం వినిపించండి ఆన్ చేసి.
నాని గారికి ఫోన్ చేస్తున్నాను, మీ పేరు ఉందండి.
పెట్టండి మీ చేతులు మరి.
ఆయన దోణి దగ్గర ఆయన ఆ దరి నుంచి ఈ దరికి ఎందుకు వచ్చారు?
అమ్మా.
ఆ అపవిత్రాత్మ పట్టిన వాడిని రక్షింపాలని, రక్షింప చేయాలని ఆ దరి నుంచి ఈ దరికి. ఇందాక ఎందుకు చెప్పానంటే సముద్ర ప్రయాణం ప్రమాదకరమైందా సులువైందా అంటే చాలా ప్రమాదమైనది. మనం పూర్వకాలంలో అమలాపురం దాటిన తర్వాత చంటి పిల్లలు స్కూల్కి వెళ్తున్న పిల్లలు కూడా ఒక ఇలాగే దేనో కొట్టేసి స్కూల్ పిల్లలు అవతల మన ఏదో యానం దాటిన తర్వాత ఉంటుందండి ఏదో అక్కడ పేపర్లో విన్నాను ఆ రోజు, చాలా కాలం అయింది. అంటే అంత ప్రమాదకరమైన పరిస్థితిని ఎదుర్కొని ఆ దరి నుంచి ఈ దరికి ఆయన రావడానికి గల కారణం ఏంటంటే అక్కడ ఒక అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు ఉన్నాడు. వాడి స్థితి ఏంటో ఒకసారి చూద్దాం. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడెను. వాడు ఎప్పుడు కూడా సమాధుల్లోనే ఉంటాడండి. అపవిత్రాత్మ పట్టిన వాడు అంటే ఒక దయ్యం పట్టిన వాడని అనుకోండి మనం. ఇప్పుడు మనం అనేక మంది చూస్తూ ఉంటాం, రోడ్డు వెంట మనం వెళ్తున్నప్పుడు కొంతమంది సరైన స్థితి లేక మతి స్థితి కోల్పోయి మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారట, సరైన ఒక ఒక సరైన వస్త్రాలు వేసుకోరు, శుభ్రంగా స్నానం చేయరు, ఏముండదు. ఎవరన్నా పెడితే తింటారు, లేదంటే అలా ఉంటారు. వాళ్ళ అలాగనమాట మైండ్ వాళ్ళ డిస్టర్బ్ అయిపోయిన వాళ్ళు. ఇక్కడ ఇక్కడ వాడు సమాధులలో వాసం చేసాడు. వాడు సంఖ్యలతోనూ ఎవడను వానిని బంధింపలేకపోయాను. ఆయన చేతికి సంఖ్యలు వేసేసిన తెంచి అవతల పారేస్తున్నాడు. అక్కడే రాశాడు, సంఖ్యలను ఎవడను ఆయన సాధుపరచలేకపోయాను అంటే కంట్రోల్ చేయలేకపోయారు ఎవరు కూడా, ఏ ఒక్కరు కూడా సంఖ్యలతో ఎవడను వానిని బంధింపలేకపోయాను. పలుమార్లు వాని కాళ్లకు చేతులకు సంఖ్యలు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యలు తెంపి కాళ్ళ సంఖ్యలను తుత్తినీయులుగా చేశాను అని రాయబడింది. చేతికి సంకెళ్ళు వేసిన, ఏం చేసిన, తెంపి తాళ్ళతో బంధించిన తెంపి అవతల పారేస్తున్నాడు. అటువంటి ఎవరును వారిని స్వాధీపరచలేకపోయినంటే కంట్రోల్ చేయలేకపోయారు. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగలు సమాధులలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను. మరలా ఇంకో కింద చెప్తున్నాడు, కనిపించిన రాళ్లతో తను తాను ఎక్కడ పడితే అక్కడ కొట్టేసుకుని గాయపరుచుకుని రక్తాలు కారిపోతూ, ఒకసారి ఊహించండి, అటువంటి మతి స్థిమితం లేని వ్యక్తి, ఆ దెయ్యం పట్టిన వాడు ఏ స్థితిలో ఉన్నాడో ఒకసారి ఊహిస్తే మనకు చాలా భయం వేస్తుంది. రోడ్డు అంటే ఎవరన్నా అలాంటి స్థితిలో ఉంటే మనం ఆ దరిద్ర దరిదాపులు కూడా చేరకుండా వెళ్ళిపోతూ ఉంటాం, మనకెందుకు లేని. అలాంటి వ్యక్తి దగ్గరికి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ఆ దరి నుంచి ఈ దరికి వచ్చి ఒక్క మాట సెలవు ఇచ్చారు. తాను తాను రాళ్లతో గాయపరుచుకుంటుండెను. వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చాడు. ఆయన పైన రాసేశాడు. ఆయనకి ఎదురుపడిన వాడు సమాధుల్లో సంకెళ్ళతో కాళ్ళను బంధింపజేసుకుని ఒక్క మాట చెప్పాడండి. చెప్పేటప్పటికి బాగుపడిపోయాడు. ఎవరు? ఈ దయ్యం పట్టినవాడు, ఈ అపవిత్రాత్మ పట్టినవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్క మాట సెలవు ఇచ్చేటప్పటికి బాగుపడిపోయాడు. బాగుపడిపోయినాడు మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నారా? మౌనంగా లేడండి. ఇప్పుడు ప్రభు నన్ను స్వస్థపరిచాడు, ప్రభు నాకు ప్రభువును నేను ఈ విషయం ఈ ఈ లబ్ధి పొందాను, నాకు అనారోగ్యం నుంచి నన్ను ప్రభు విడుదల చేశాడు, నాకున్న కష్టాల నుంచి నాకున్న ఒత్తిడి నుంచి నన్ను విడుదల చేశాడు అని అనుకుంటే సరిపోదు కదా. వీడు అలాగ అనుకోలేదండి. అపవిత్రాత్మ పట్టిన వాడు వాడు ఏమైనా మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నారు, మౌనంగా లేడండి. తర్వాత చదివినట్లయితే క్లుప్తంగా చెప్పేస్తున్నాను, అది పూర్తిగా చెప్పలేకపోతున్నాను, సమయం తక్కువగా ఉంది కాబట్టి. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిపోయారు. బాగుపడ్డాడు. బాగుపడ్డ మౌనంగా లేడండి. దెకపొలియ అనే పట్టణానికి వెళ్ళి, దెకపొలియ పట్టణం అంటే ఇప్పుడు మనకి పూర్వం ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేది ఉమ్మడి రాష్ట్రంగా.
మూడు రీజియన్స్ గా ఉండేవి. మూడు రీజియన్స్ ఏంటంటే ఒకటి ఆంధ్ర, రెండు తెలంగాణ, మూడు రాయలసీమ. ఈ మూడు కలిపి ఒకటిగా ఆంధ్ర రాష్ట్రం మీద ఉండేది. రాయలసీమ కొన్ని ప్రాంతాలు కలిపి రాయలసీమగా ఏర్పడి ఉండేది. ఇప్పుడైతే సపరేట్ అయిపోయింది, మన ఆంధ్ర సపరేట్ అయిపోయింది, తెలంగాణ రాయలసీమ వాటికే వాళ్ళ మూడు రీజన్స్ వెళ్ళిపోయింది. అందుకే ఎందుకు చెప్తున్నాను, దెకపోలి అన్నది కొన్ని ప్రాంతాల సముదాయాన్ని కలిపి దెకపోలి అంటారనమాట. ఆ దెకపోలిలో అంత ప్రాంతంలో ఒకరికి కాదండి, ఇద్దరు కాదు, ప్రతి ఇంటికి వెళ్ళి యేసు తన పట్ల చేసిన అద్భుత కార్యాన్ని అందరికీ ప్రకటించ ఆరంభించేటప్పటికి అందరూ అనుకుంటున్నారు, వీడే ఈ దయ్యపట్టినోడే, ఈ గతిమానోడే, ఈ దౌర్భాగ్యుడే, వీడే సువార్త బట్టలు. అంతకుముందు అందులో ఉంటుంది, ఇంకా నేను బ్రీఫ్గా చెప్పేస్తున్నాను. అంతకుముందు వీడి బట్టలు సరైన వస్త్రాలు కూడా కట్టుకునేవాడు కాదు. ఇప్పుడేంటి మంచి బట్టలు కట్టుకుని అందరికీ ప్రతి ఇంటికి దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడని అందరూ ఆశ్చర్యపడిరి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రభు వలన మనకి ఈ అనారోగ్యం నుంచి, ఈ ఆపద నుంచి విడుదల పొందినప్పుడు ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండకూడదండి. దెకపోలియాలో ఆ అపవిత్రాత్మ పట్టినవాడు, దెకపోలియా ఒకళ్ళిద్దరు కాదు, ఇందాక ఏరే చెప్పాను కదా, ఇంత ఉంటుంది ఎగ్జాంపుల్ అని, అనేక ప్రాంతాలు అంత ఉంటుంది. ఆ ప్రాంతం దెకపోలియా అనే ప్రాంతం అంతటా వెళ్ళి దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభువారు తన పట్ల చేసిన మేలు గురించి అనేక మందికి బోధించారు, బోధించి రక్షణలోకి నడిపించాడు. మనం అయితే ఈ రోజున అలా ఉన్నాము అంటే ఎవరికాళ్ళు ప్రశ్న వేసుకోదగ్గది. ఎవరికాళ్ళు మనం ప్రభువు మేలు పొందాం, ఆ మేలు పొందామంటే మనం ఎవరికైనా సువార్తలు, నేను ఇలాగ వచ్చాను, ఇందులోకి వచ్చాను, నేను నాకు బాగానే ఉంది అంటే ఇప్పుడు ధనాలు మేడల మిద్దులు వచ్చేస్తే దేవుడి దగ్గర రావసరం లేదు. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఉన్నంత ఉన్నంతలో మంచి వస్త్రాలు ఇచ్చి, కడుపు నిండా రెండు పూట్ల భోజనం చేస్తే చాలు, అంతకంటే ఏముంటది. మనం వెళ్ళేటప్పుడు కూడా ఏమి కూడా ఏమి పట్టుకెళ్ళిపోలేము. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అవసరమే. కానీ పోయేటప్పుడు ఏమి కూడా ఏమి పట్టుకెళ్ళిపోము. కాబట్టి ఆయన అప్పుడు మానవులు తండ్రిని దేవుని చిత్తం ఏంటి, మనం అది కూడా ఆలోచిద్దాం. ఏ ఒక్కరు కూడా నశించిపోతున్నారు. ఆదాము కాడి నుంచి పాపం చేసిన తర్వాత అనేక వ్యక్తులు పాపంలో పడిపోయి నశించిపోతుంటే తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభువారిని ఈ భూమి మీద పంపించవలసి వచ్చింది.
ఆయన రాబోయే ఆయన ఆ దరి నుంచి, ఆ పరలోకం నుంచి భూమి మీదకి రావడానికి కారణం ఏంటి? నశించిపోతున్న మానవులను వెతికి రక్షించడానికే కదా. అలాగే ఈ ఇక్కడ కూడా అక్కడ మనం ఇక్కడ చదివిన వాక్యం కూడా ఆ ఆ మతి స్థితితో లేని ఆ దయ్యం పట్టిన వాడిని కూడా ఆ దరి నుంచి ప్రమాదకరమైన స్థితిలో ఉన్న ఆయన ప్రాణాల మీదకి ప్రమాదం వస్తుందని ఎరిగిన ఆ ఆ దెకపోలియా నుంచి వచ్చి అతన్ని స్వస్థపరిచాడు. కనుక మనమందరం కూడా ఉండాలి. ఒకటండి, మనం ఒకటే, మనము దేవుని వాక్యాన్ని గ్రహించిన తర్వాత మనం పూర్వం పూర్వ జీవితం వేరు. అంటే కొన్ని మనిషికి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి, అవి పక్కన పెట్టండి. కాకపోతే పాపంలోనే ఉన్నాం అనుకోండి, పాపంలోనే జీవిస్తున్నప్పుడు మనము వెళ్ళలేము. సపోజ్ ఒక కారు ఉంది, చిన్న కారు ఉంది, బయట పెట్టాము. ఇప్పుడు అందులో శీతాకాలం, మంచు మొత్తం ఆవరించేస్తుంది. ఆవరించినప్పుడు ఆ కారులో నుంచి ముందుకు కానీ వెనక కానీ వెళ్ళగలమా? వెళ్ళలేము. ఏం చేత? మంచు కప్పబడింది కాబట్టి కారుకి. అప్పుడు ఏం చేస్తాం? వైపర్ని ఆన్ చేస్తాం. అదేమో అద్దాన్ని శుభ్రంగా తుడిచేస్తుంది. తుడిచేస్తే అప్పుడు ముందుకు కానీ వెనక కానీ వెళ్ళడానికి ఉంటుంది. అలాగే మనిషికి పాపం అనేది కప్పి ఉన్నప్పుడు ముందుకు కానీ వెనక్కి కానీ వెళ్ళలేమండి. ముందు ఆ పాపాన్ని మనం తొలగించుకుంటే కానీ ఆ కారుని ఆ వైపర్ ఆన్ చేసి మంచుని ఎలాగ తొలగించి వెళ్తున్నాం, కారు తీసుకుని ఎదరికి వెళ్తాం. వెనక్కి కానీ ఎదరికని వెళ్ళాలన్నా ఆ మంచు తొలగించాలి. అలాగే మనలో పాపాన్ని తీసుకుని తీసివేసేస్తే కానీ ప్రభువులని ముందుకు వెళ్ళలేమన్నది ప్రతి ఒక్కరు గుర్తెరగాలి. నాతో నుంచి అందరూ కూడా నేనేం హెచ్చరించడం లేదు, ఇది దేవుని వాక్యమే చెప్తున్నాను కాబట్టి ఈ కొద్ది సమయాన్ని కూడా నాన్నగారు ఇచ్చారు. నిన్న ఒక విషయం, నేను నేను క్రీస్తు సంఘానికి వెళ్తాము శాపం గ్రామంలో చిన్న అనివార్య కారణాల నుంచి జనవరి నుంచి నేను మానేయడం జరిగింది. కాపుగారు ఒకటి అన్నారు, మాట వినాలి కదా, నువ్వు రాకపోతే తమ్ముడు, నువ్వు రాకపోతే నేను నీతో నేను మాట్లాడను అన్నారు. ఆ మాటకి నేను గౌరవించి నేను వాళ్ళ మీద కోపంలో దేవుని ఆరాధన మనం మానేయాలి అని చెప్పేసి ఆవిడ మాటకి నేను గౌరవించి వచ్చి వచ్చాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, మన సహోదరు నాని గారు చెప్తారు కాబట్టి ఈ కొద్దిపాటి కూడా మీరు అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలని ప్రభు పేరట ప్రేమపూర్వకంగా మీతో మాట్లాడుతున్నాను. నాన్నగారు వచ్చి మీతో.